నిలుపుదల చేసిన జేపీ ఆఫ్ సోర్స్ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలి. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన. విశాఖపట్నం పోర్టులో పనిచేస్తున్న జేపీ ఆఫీస్ సోర్స్ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన తెలియజేయడం జరిగింది.
జిందాబాద్ సిఐటియు. కార్మిక చట్టాలు అమలు చేయని జేపీ ఆఫ్సోర్స్ పై చర్యలు తీసుకోవాలి. కనీస వేతనం అంటే కార్మికులు ఆపడం దుర్మార్గం. కనీస వేతనం అంటే కార్మికులు ఆపడం దుర్మార్గం. పన్నెండు గంటల నుంచి ఎనిమిది గంటలు తగ్గించమంటే కార్మికులు ఆపడం దుర్మార్గం. చట్ట ప్రకారం సేవలు అంటే కార్మికులు ఆపడం దుర్మార్గం. చట్ట ప్రకారం ఈ క్లాబ్ అంటే కార్మికులు తొలగించడం దుర్మార్గం. కలెక్టర్ గారైనా జోక్యం చేసుకోవాలి. కలెక్టర్ గారైనా జోక్యం చేసుకోవాలి. కలెక్టర్ గారైనా జోక్యం చేసుకోవాలి.
ఇవాళ జేపీ ఆఫ్షోర్ కార్మికులు ఈరోజు ధర్నా చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అబ్రప్ట్ గా
కొంచెం వెనక్కి రా. మీరు కాదు సార్.
అర్ధాంతరంగా ఈ రోజుని కార్మికులందరినీ కూడా విధుల్లోంచి తొలగించడం జరిగింది. ఇది దుర్మార్గమైన చర్య. దీని ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు చట్టబద్ధంగా రావాల్సినటువంటి హక్కులను వాళ్ళు అడగడమే. వాళ్ళకి ఏంటంటే రోజుకి పన్నెండు గంటల చొప్పున పని చేయించుకుంటున్నారు. ఆ పన్నెండు గంటలు పని చేయించుకునే దానికి మాకు ఎనిమిది గంటల పని విధానానికి సరిపోయినట్లు మాకు ఎనిమిది గంటల వేతనం ఇవ్వండి, ఎనిమిది గంటలు పని చేయించుకోండి అని చెప్తే, అలాగే పద్నా అది కూడా మినిమం వేజ్ పే చేయమని చెప్పి అడుగుతున్నారు. చట్టబద్ధంగా రావాల్సిన ఓవర్ టైం ఇవ్వమని అడుగుతున్నారు. వీటిలన్నింటినీ సహించలేనటువంటి యాజమాన్యం కార్మికులు ఈ రోజు నడి రోడ్డు మీదకి పెట్టింది. ఇవాళ మేము ఆల్రెడీ ఇది ఏదో మొదటిసారి ఒక్క రోజులు అడిగింది కూడా కాదు. ఈ సమస్యని లేబర్ లేబర్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చలు జరుగుతున్న సందర్భంలోని ఈ మధ్యలో వీళ్ళు ఉద్యోగాలు తొలగించడం అనేటువంటిది, పనులను తొలగించడం అనేటువంటిది చాలా దుర్మార్గమైన చర్య. ఇందులో కనీస వేతనం పదిహేడు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు చెల్లించవలసి ఉంటే ఓ పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వీళ్ళకి చెల్లిస్తున్నారు. అలాగే ఎటువంటి ఓవర్ టైం కానీ, అలాగే ఆదివారాలు పనిచేస్తే వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, సెలవులు ఇవ్వడం కానీ, ఏ సెలవులు పండగ సెలవులు కానీ ఏ సెలవులు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు వీళ్ళ చేత పనిచేయించుకోవడం అనేటువంటిది చేయడం అనేది జరుగుతున్నది. ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ అంగీకరించేటువంటిది కాదు అని చెప్పే స్ట్రైక్ నోటీస్ కూడా ఇచ్చాం. ఆ కన్సిలేషన్ ఉంటున్న సందర్భంలో ఈ రోజున హైదరాబాద్ లో కన్సిలేషన్ ఆఫీసర్ ఏసీఎల్ గారి దగ్గర పెండింగ్ లో ఉంది ఆ విజయవాడలో. ఆ విజయవాడకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భంలో యాజమాన్యం రాలేదు. రాకపోగా ఈ రోజు మొత్తం కార్మికులందరినీ బయట పెట్టింది. అలాగే రెండు నెలల జీతాలు బకాయి పడి ఉన్నారు. ఎందుకంటే రెండు నెలల జీతాలు బకాయి పడిన జీతం కూడా చెల్లించకుండా ఈ కార్మికులందరినీ బయట పెట్టి కరిగేసి కార్మికులదే తప్పు అనేటువంటి ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు పని చేయట్లేదు అంటారు. వాళ్ళు ఎనిమిది గంటల పని గ్యారంటీగా చేస్తున్నారు. ఎక్కడ ఒక్క రోజు కూడా ఎనిమిది గంటల పని విధానంకి అటు ఇటు వెళ్లకుండా కరెక్ట్ గా పనిచేస్తున్నారు. ఎడిషనల్ వర్క్ పనిచేస్తే కంపల్సరీగా ఓవర్ టైం పే చేయాలి. అటువంటి చట్టమైన హక్కును కూడా తెరవ దగ్గరలో పెట్టి మీకు ఎటువంటి ఇది లేదు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇమీడియట్ గా జేపీ ఆఫ్షోర్ వాళ్ళు వీళ్ళందరినీ విధుల్లోకి తీసుకోవాలి. అలాగే పోర్టు యాజమాన్యం ప్రిన్సిపల్ ఎంప్లాయర్ గా ఏ- ఏ- ఏదైతే జేపీ ఆఫీసర్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళని పిలిపించి మాట్లాడి ఈ పరి- సమస్య పరిష్కారం దిశగా కూడా చైర్మన్ గారు ఇమీడియట్ గా చర్యలు చేపట్టాలని, అలాగే ఈ జిల్లా అధికారి కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి సారించి తగినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ని ఇవ్వాలని చెప్పి పోర్టు యాజమాన్యానికి, లేబర్ అధికారులకు కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.